హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము జమ్మూ నుండి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న దుర్గామాత టెంపుల్కి అయితే వెళ్తున్నాం.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మనం అక్కడ వెనకాల ఇల్లు పడుతున్నాయి కదా, అక్కడి వరకు మనం వెహికల్లో వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
Ten kilometre.
Ten kilometres ఇప్పుడు మేము నడవాలన్నమాట. ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్లు వెళ్తే ఏం గుడి అది? టెంపుల్ నా Machail Chandi మాతా మందిర్, దుర్గమ్మ అన్నట్టు.
Machail Chandi Mata Mandir.
మన దగ్గర దుర్గమ్మ గుడి ఎలాగో అలాగనమాట. ఇప్పుడు పది కిలోమీటర్లు మేము నడుచుకుంటూ
That's it. Major.
Guys, ఇక్కడ కొన్ని బైకులు నడుస్తున్నాయి, ఇగో ఇలా అనమాట. ఈ బైకులు వీళ్ళు ఏంటంటే per person one fifty rupees తీసుకొని ఒక సెవెన్ కిలోమీటర్ వరకు వాళ్ళు అక్కడ మనల్ని వదిలేస్తున్నారు. ఆ తర్వాత అక్కడ నుండి మళ్ళీ గుడికి ఇంకొక త్రీ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. బైకులు ఒక ఏడు కిలోమీటర్ల వరకు వెళ్తాయి అన్నట్టు. ఆ తర్వాత మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలి. గాయస్, బైకులు అయితే ఇక్కడ వరకు వస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలా. ఇక్కడ కొద్దిగా ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బైకులు మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ వరకు బైకులు వస్తాయి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇంకా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వీళ్ళందరూ ఒక మనిషికి ఒక నూట యాభై రూపాయలు తీసుకుంటారు. జూలై ట్వంటీ ఫిఫ్త్ నుండి సెప్టెంబర్ ఐదు వరకు ఈ దుర్గామాత దర్శనం జరుగుతుంది. అంటే జాతర జాతర అనేది ఈ మధ్య టైంలోనే జరుగుతుంది. సో ఈ ట్వంటీ ఫిఫ్త్ నుంచి మంది ఎక్కువగా రావడం జరుగుతుంది. గాయస్, ఇక్కడ ఒక ఇద్దరు అమ్మాయిలు కూర్చున్నారు, వాళ్ళని అడుగుదాం ఇంకెంత దూరం. ఎక్స్క్యూజ్ మీ, అభి और कितना दूर है बताइए? और बहुत दूर है। अंदाजा कितने కిలోమీటర్ होगा? అందాజా వన్ పాయింట్ ఫైవ్. గాయస్, ఒకటిన్నర కిలోమీటర్ ఉంది, ఇంకా కంప్లీట్ అవుతలేదు. ఇంకెంత దూరం ఉందో నాకు తెలియదు. సో నడుస్తున్నాం మేమైతే. ఇప్పటి వరకు అయితే కనీసం ఒక తొమ్మిది కిలోమీటర్ల పైన వచ్చినాం. మోసొస్తుంది. అక్కడ చూడండి ఒకసారి ఎలా నడుస్తున్నారో పబ్లిక్, కొండ అంచుల నుంచి నడుస్తున్నారు. సో ఇంకా ఉందన్నమాట, ఇంకా వెళ్తున్నాం. గాయస్, తిరుపతి పోయినా కూడా ఇంత ఆస్తి రాలే.
बहुत आगे है भाई.
ఇంకా చాలా దూరం ఉందంటున్నాడు. ఇది పది కిలోమీటర్ల కంటే ఎక్కువనే ఉంటట్టుంది. ఇక్కడ ఒక ఆమె లేడీస్ కూర్చుంటే ఈమె బ్యాగ్ కొద్దిగా హెల్ప్ చేయరా అని అడిగింది. మావాడేమో ఆ బ్యాగ్ తీసుకున్నాడు. ఆ బ్యాగ్ ఇతను మా ఫ్రెండ్ మోసుకెళ్తున్నాడు. సో ఈమెకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. చాలా హెల్పింగ్ నేచర్ ఉన్న ఆద్మీ అనమాట మావాడు. ఓకే, और దో కిలోమీటర్. హో గాడ్ గాయస్, ఇంకా రెండు కిలోమీటర్లు ఉందంట. మన వల్ల కాదురా నాయన, ఇప్పటికే ఓవర్ అయిపోయింది. ఏమో కూర్చుంటుంది. క్యా హో గయా మేడం, చలియే. ఈమె ఇక్కడ కూర్చుండిపోయింది, మీతో రాలేమంటుంది. మాకేమో టైం లేదు. సో మేము ఇక్కడ ఈమెను వదిలేసి వెళ్ళిపోతున్నాం. ఆమె నిమ్మలంగా వస్తూ ఉంటుంది. సో మేము మాకు టైం లేదు, మళ్ళీ ఈవినింగ్ వరకు వెనక్కి వెళ్ళాలి. సో రిటర్న్ అవుతున్నాం. और कितना दूर है?
अभी बस आधा घंटा।
आधा घंटा। और आधा घंटा बोल रहा है మా, ఇంకా అర్ధ గంట ఉంది అంటున్నారు. మేడం जी नमस्कार। और कितना दूर है?
कोई पता नहीं, पहली बार जा रहे हैं।
आप लोग भी पहली बार आ रहे हैं?
वो बोलते थोड़ा है अभी।
अच्छा
हाँ, वो आधा घंटा लगेगा ज्यादा से ज्यादा। थोड़ी दूर पहाड़ी है, फिर प्लेन है।
अच्छा अच्छा అచ్చా గాయస్, మేడం అంటుంది ఈమె కూడా ఫస్ట్ టైం వస్తున్నారట. వీళ్ళు కూడా కొద్దిగా దూరమే ఉంది అంటున్నారు. గాయస్ ఇంకొక పదిహేను నిమిషాలు ఉందంట వాళ్ళు.
हम यही ड्यूटी करते हैं भाई।
ఇక్కడ మన వాళ్ళు కొంతమంది కూర్చున్నారు. వీళ్ళని క్వశ్చన్ కొన్ని క్వశ్చన్లు అడుగుదాం. హాయ్, హలో,
Hi hello hello hello.
ఒకసారి చెప్పండి తెలుగులో. బా తెలుగులో మాట్లాడతాను, ఒకసారి హిందీలో అడుగుదాం. बताइए आप लोग यहाँ कितना साल से आ रहा है? पहली बार है कि पहले आए?
पहली बार आ रहे, पहली बार, पहली बार आ रहे सर।
पहली बार आ रहा है। मतलब यहाँ का माता का नाम क्या है?
मुझे चंडी माता,
मचेली माता, బచుండా,
चंडी माता ये
చండీ మాత అంటే మన తెలుగులో దుర్గమ్మ లెక్క అనమాట. यहाँ मतलब जो मानेगा तो वो होता है कि इतना आदमी आने का मेन कारण क्या है, वही है।
तभी इतने दूर से लोग आते हैं।
हाँ, అంటే మనం ఏం నమ్ముకుంటే అది మొక్కులు తీరుతాయి అనమాట.
पूरी होती है यहाँ पे।
जो मैंने देखा था मैक्सिमम जो है, जो नया शादी हुआ है वो लोग आ रहे हैं, उसका मेन क्या है मतलब?
अरे मन्नत मांगी होती है ना उन्होंने, जब शादी होगी तो आएंगे।
अच्छा
अच्छा पार्टनर मिल जाएगा तो।
अच्छा अच्छा अच्छा। గాయస్ ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే, నేను వస్తుంటే చూసింది ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎక్కువ వస్తున్నారు ఇక్కడికి. ఎందుకు అలా అని అడిగితే మనం వేములవాడ పెళ్ళైతే ఎలా మొక్కుకుంటామో అలా వస్తున్నారు అని చెప్తున్నారు. Okay, thank you guys, thank you. చలో, జై మాతాజీ. అక్కడ కనిపిస్తున్నదా? అక్కడే ఉన్నట్టుంది గుడి, అదే అనుకుంటున్నాం. గాయస్ మ్యాక్సిమం మ్యాక్సిమం రీచ్ అయిపోయాను. అక్కడ ఇల్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడే అంటున్నారు. ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాం అక్కడికి. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్లో రిటర్న్ అయిపోవాలి.
గాయస్, ఇక్కడి వరకు ట్రాన్స్పోర్ట్ ఎలాగొస్తుందంటే ట్రాన్స్పోర్ట్ రవాణా వ్యవస్థ వీటి ద్వారా అన్నమాట. వీళ్ళు ఇక్కడ తెచ్చే ప్రతి వస్తువు వీటి మీదనే తెస్తారు. కచ్చేరు బోల్తానా, ఇసుకో కచ్చేరు బోల్తా అంటే కచ్చేరు అంట వీటిని. సో గాడిదల మీద ట్రా ట్రాన్స్పోర్ట్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. ఫైనల్లీ we reached. మేము మొత్తానికైతే మనం వచ్చినాం గుడికి. సో వావ్, బహుత్ వచ్చానా. అందరు ఏంటంటే ప్లేట్లో ఇగో ఇలాగా ఇలా ప్లేట్లో ఇలా పట్టుకొని తిరుగుతున్నారు. ఇదేంటి, వీళ్ళ పూజ ఏంటి, ఎలా అడుగుతారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. భయ్యా, वो जो प्लेट में वो लेके जा रहा है वो क्या है?
हाँ जी। हाँ, वो प्रसाद है।
प्रसाद है।
हाँ,
मतलब कैसे कि
that is a kind of offering to the goddess.
Okay,
उसमें हम we show that how much we love her, like we decorate our mother and sisters in like weddings.
मतलब कुछ भी मांगने से, कुछ शादी हो गने से।
हाँ, कुछ भी मांग, हाँ, उससे क्या है कि जैसे हम शादियों में श्रृंगार करते हैं ना, अपनी माता जैसे हमारी श्रृंगार करती है, जैसे हमारी बहनें श्रृंगार करती है, तो वैसे ही हम माता के लिए श्रृंगार लेके जाते हैं।
हाँ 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 अच्छा, लेके आता है, समर्पित करता है माता को।
हाँ, समर्पित करते हैं इनको। जी जी।
अच्छा, घर से लाता है, यहीं खरीदते हैं?
यहीं यहीं से नीचे घर से भी ला सकते हो, यहाँ से भी ले सकते हो।
अच्छा, घर यहीं भी खरीद सकते हैं।
जी।
ఓకే గాయస్, ఈ బ్రదర్ ఏం చెప్తున్నాడు అంటే, okay thank you.
Okay, thank you sir, thank you.
ఈ బ్రదర్ ఏం చెప్తున్నాడు అంటే మనం కనుక మొక్కులు చెల్లిస్తాం కదా అలా అన్నమాట. అంటే ఒక చీర, గాజులు ఇలా పెడతారు కదా అమ్మవారికి, అట్లా వీళ్ళు తీసుకొని వస్తారనమాట. ఇంటికాంచి కూడా తెస్తారు, మళ్ళీ ఇక్కడ కూడా కొనుక్కొని. గాయస్ ఇప్పుడు దర్శనం అయిపోయింది, మళ్ళీ రిటర్న్ అయినాం. మళ్ళీ పది కిలోమీటర్ నడవాలా. సో ఇక్కడ మనతో ఒక తాత ఉన్నాడు, ఈ తాతను అడుగుదాం. आप कितना साल से यहाँ आ रहा है बताइए?
मैं हमारी जिंदगी इधर ही है।
पूरा जिंदगी इधर ही आपका?